ఇప్పుడు పాన్ ఇండియా మొత్తం ఎక్కడ చూసినా కూడా అఖండ టూ గురించి అందరూ చర్చించుకుంటున్నారు. ఇందులో ఇప్పుడు బాలయ్య గెటప్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అన్న దాని మీద ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నంత సంగతి తెలిసిన అయితే బోయపాటి మాత్రం ఒక సీక్రెట్ గా చాలా వరకు బాలయ్య కృష్ణ గురించి కొన్ని స్కెచెస్ అయితే గీయించినట్టయితే తెలుస్తుంది. అందులో ముఖ్యంగా బాలకృష్ణను ఈసారి సిక్స్ ప్యాక్ లో చూపించే విధంగా అయితే ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని స్కెచెస్ అయితే ఈ విధంగా ఉంటున్నాయి. Balakrishna getup six pack getup లో అయితే balakrishna ఈ విధంగా చూపించాలని అయితే ఆ, బోయపాటి అనుకుంటున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా balakrishna ఈసారి సిక్స్ ప్యాక్ లో ఈ ఇలాంటి గెటప్ లో ఉండే విధంగా కొన్ని గ్రాఫిక్స్ అయితే గీయించడం జరిగింది. అందులో balakrishna సిక్స్ ప్యాక్ గెటప్స్ మనం ఇక్కడ చూడవచ్చు. ఒక ఒక రగ్గడ్ లుక్ తోని, ఒక రష్ లుక్ తోని ఒక హాలీవుడ్ హీరో లాగా balakrishna ఇక్కడ కనిపిస్తున్న సంగతి మనకి ఇక్కడ తెలిసిందే. balakrishna చాలా స్టైలిష్ గా ఒక మంచి ఒక సిక్స్ ప్యాక్ బాడీతోని ఒక షర్ట్లెస్ గా అయితే కనిపిస్తున్న సంగతి మనం ఇక్కడ చూడవచ్చు. గతంలో హాలీవుడ్ లో కావచ్చు, బాలీవుడ్ లో కావచ్చు, మనకి పెద్ద ఎత్తున చాలా మంది సీనియర్ హీరోలు ఈ విధంగా అయితే ఒక సిక్స్ ప్యాక్ తోని ఒక మంచి గ్రాండ్ లుక్ తోని అయితే కనిపించినట్టు తెలుసు. ఇందులో దీనికోసం అనేసి బా- నందమూరి balakrishna ఆ, అమెరికా నుంచి ప్రత్యేకమైన ట్రైనర్లను తీసుకొని వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నట్టయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక ఈసారి ఖచ్చితంగా ఆ తన బాడీ వెయిట్ ని తగ్గించుకొని ఒక సిక్స్ ప్యాక్ లుక్ లో కనిపించాలి balakrishna ఆ, తాపత్రయపడుతున్న సంగతి ఇక్కడ మనం చూడవచ్చు. ఈ స్కెచెస్ ని ఒకవేళ సినిమాలో మాత్రం కనిపిస్తే మాత్రం అభిమానులు ఆ, ఊగిపోయే అవకాశం ఉంటుందని అయితే పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరుగుతోంది.